మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ అలియాస్ సాయి దుర్గ తేజ తను తన పేరును గతంలో మార్చుకుంటూ కూడా ఒక ప్రకటన చేశారు. తన అమ్మగారి పేరును తన పేరులో కూడా జత చేసినట్లుగా సాయి దుర్గ తేజ అని పెట్టుకున్నట్లుగా గతంలో ఆయన ప్రకటించిన నేపథ్యంలో మెగా మేనల్లుడు సాయి దుర్గ తేజ ఇప్పుడు ఒక మంచి హిట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. బైక్ యాక్సిడెంట్ తర్వాత విరూపాక్ష అనేటువంటి సినిమా ద్వారా రీఎంట్రీ ఇచ్చి మంచి హిట్ అయితే కొట్టారు. ఆ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. అతను చేస్తున్నటువంటి సినిమాలు కొన్ని కారణాల వల్ల ఆగిపోయాయని, అతని సినిమాలకి బడ్జెట్ పెట్టలేక నిర్మాతలు చేతులెత్తేశారు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు సాయి దుర్గతేజ్కి ఇంత గ్యాప్ రావడానికి గల కారణం ఏంటనేది ప్రధానంగా ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది కూడా ఆగినట్టే నా తేజు? మెగా మానలుడు సాయి ధరమ్ తేజ్ ప్రస్తుతం ఒక మంచి హిట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. బైక్ యాక్సిడెంట్ తర్వాత విరూపాక్ష సినిమాతో రీఎంట్రీ ఇచ్చి మంచి విజయాన్ని అయితే ఆయన అందుకున్నాడు. ఇక దాని తర్వాత అలాంటి విజయాన్ని అందుకోవాలని బాగా కష్టపడుతూ ఉన్నాడు. అందులో భాగంగానే తేజ అంటే సాయి దుర్గ తేజ్ అతను మొదట సంపత్ నంది దర్శకత్వంలో గాంజా శంకర్ అని ఒక సినిమా మొదలుపెట్టాడు. ఆ సినిమా నుంచి ఫస్ట్ హై పేరుతో ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే షూటింగ్ మొదలెట్టిన కొద్ది రోజుల్లోనే ఈ సినిమా అటకెక్కింది. దానికి కారణం ఏంటనేది చూస్తే బడ్జెట్ ఎక్కువ కావడంతో మేకర్స్ చేతులెత్తేశారని కొందరు, అయితే పోలీస్ వారు టైటిల్ మార్చమంటంతోనే అది తనకు ఇష్టం లేక ఈ సినిమాను ఆపేసినట్లుగా సంపత్ నంది ఆయన అయితే చెప్పుకుంటూ వచ్చారు. సో బడ్జెట్ ఎక్కువైన కారణం చేత ఈ సినిమా మేకర్స్ చేతులెత్తేశారంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, ఈ సినిమా ఆగిపోవడం పట్ల ఈ సినిమా దర్శకుడైనటువంటి సంపత్ నంది ఆయన స్పందించి గాంజా శంకర్ టైటిల్ని పోలీసులు మార్చమని అడిగారు, అది మార్చడం ఇష్టం లేకే ఈ సినిమా ఆపేసినట్లుగా ఆయన తెలిపినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే లోపల నిజానిజాలు ఏంటి అనేది వారికి మాత్రమే తెలుసు. ఇక గాంజా శంకర్ ఆగిపోయాక మెగా మేనల్లుడు మరో అద్భుతమైనటువంటి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్ గుర్తింపును అందుకున్నటువంటి నిర్మాత నిరంజన్ రెడ్డి నిర్మాణంలో తేజ్ సంబరాల ఏటిగట్టు అనేటువంటి సినిమాను ప్రకటించడం జరిగింది. కేపీ రోహిత్ అనేటువంటి కొత్త డైరెక్టర్ ఈ సినిమాతో టాలీవుడ్కి పరిచయం కానున్నాడు. ఇక ఈ సినిమాలో సాయి దుర్గ తేజ్ సరసన ఐశ్వర్య లక్ష్మి నటిస్తుండగా జగపతి బాబు, సాయి కుమార్ వాళ్ళు కీలక పాత్రల్లో నటిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నటువంటి ఈ సినిమా మొదట సెప్టెంబర్ 25న రిలీజ్ కానున్నట్లుగా తెలిపారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల దసరాకు వాయిదా పడింది. దసరాకు పక్కాగా ఈ సినిమా రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి టీం ఇంకో నెలలో దసరా వస్తున్నా ఇప్పటి వరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. పోస్టర్ కానీ లిరికల్ సాంగ్స్ కానీ కనీసం షూటింగ్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వలేదు. దీంతో అసలు ఏం జరుగుతుంది అని కొందరు ఆరాధీసినటువంటి నేపథ్యంలోనే ఈ సినిమా కూడా బడ్జెట్ సమస్యలను ఎదుర్కొంటుంది అనేటువంటి మాట అయితే బలంగా వినిపిస్తుందంట. మొదట ఈ సినిమాకు 100 కోట్ల బడ్జెట్ అనుకున్నారట. మంచి కథ, విజువల్ ఎఫెక్ట్స్, అలాగే గ్రాఫిక్స్ మొత్తం కలుపుకొని అంతా బడ్జెట్ అంటే 100 కోట్ల రూపాయల బడ్జెట్ అవుతుందని లెక్కలేసి ఈ సినిమా మొదలు పెడితే సగం షూటింగ్ అవ్వకముందే ఈ సినిమా ఇప్పటి వరకు 100 కోట్ల బడ్జెట్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు కూడా మేము ఇంకా బడ్జెట్ తీసుకురాలేమని వారు చేతులు ఎత్తేసినట్టుగా ఈ సినిమా కూడా ఆగిపోయినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. వీటి మీద ఈ సినిమా టీం ఇప్పటివరకు అయితే స్పందించలేదు. మరి ఈ సినిమా షూటింగ్ పూర్తవుతుందా, అనుకున్న సమయానికి ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా, అసలు బడ్జెట్ కారణంగా నిజంగా ఈ సినిమా ఆగిపోయిందా, వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాటి మీద స్పష్టత అయితే ఆ టీం ఇచ్చినటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ ఈ సినిమాకి అనుకున్నటువంటి బడ్జెట్ కంటే కూడా, అంటే ఈ సినిమా మొత్తానికి 100 కోట్ల రూపాయల బడ్జెట్ అనుకున్నారు. అయితే 100 కోట్ల రూపాయల బడ్జెట్ సగం సినిమా పూర్తవక ముందే దాటిపోయినట్టు నేపథ్యంలో ఇప్పుడు ప్రొడ్యూసర్లు మేము ఇంకా ఇంతకు మించి పెట్టలేమని వారి చేతులు ఎత్తేసినట్లుగా, అందుకే ఈ సినిమా కూడా ఆగిపోయినట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఈ ప్రచారంలో వాస్తవం ఉందో లేదో తెలీదు. గ్రాఫిక్స్ మొత్తం కలుపుకొని బడ్జెట్ 100 కోట్లు అవుతుందని లెక్కలేసి ఈ సినిమా మొదలు పెడితే సగం షూటింగ్ అవ్వకముందే 100 కోట్ల రూపాయల బడ్జెట్ దాటిందని, ఇక దీంతో చేసేదేమీ లేక నిర్మాత చేతులు ఎత్తేసినట్టుగా ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. పోనీ ఈ సినిమా షూటింగ్ మళ్ళీ మొదలెట్టాలనుకున్న కార్మికుల సమ్మె, పెరిగినటువంటి జీతాలు ఈ సినిమా యూనిట్ మీద మరింత భారంగా మారేటువంటి అవకాశం ఉందన్నట్టు కూడా కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. ఈ వార్తల్లో నిజమెంత అనేది తెలియాలంటే ఈ సినిమాకు సంబంధించినటువంటి యూనిట్ బయటకు వచ్చి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే కానీ ఈ సినిమా మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. నిజంగా Virupaksha cinema ద్వారా ఒక మంచి హిట్నైతే అందుకున్నటువంటి సాయి దుర్గతేజ్ అతను మళ్ళీ హిట్ అందుకునేటువంటి ప్రాసెస్లో బాగా కష్టపడుతూ ఉన్నారు. కష్టపడుతున్నప్పటికీ నిజంగా అనుకోకుండా రెండు సినిమాలు అటకెక్కినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. గాంజా శంకర్ అదైతే అటకెక్కినట్లుగా ఆ చిత్ర దర్శకుడే ప్రకటించినట్లుగా కొన్ని వార్తలు మనం చూసాం. ఇప్పుడు రెండో సినిమా అయినటువంటి Sambarala Yeti Gattu అనే సినిమా, ఆ సినిమా కూడా ఇప్పుడు ఆగిపోయినట్లుగా అనుకున్న బడ్జెట్ను దాటి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో నిర్మాతలు చేతులెత్తేసినట్లుగా తెలుస్తోంది. ఇదే నిజమైతే నిజంగా చిత్ర యూనిట్ మాత్రం బయటకు వచ్చి స్పందించాల్సిన అవసరం అయితే ఉందంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Thank you so much.